Welcome to Tarot Divine Messages 1. Dear viewers, మీ ఏంజెల్స్ మీకు చెప్పాలనుకున్న టాప్ 10 ఏ విషయాలు ఏంటి అనేది వీడియో ద్వారా చూద్దామండి, ఓకేనా? వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీ కార్మిక్స్ మీ వెనకాల చేస్తున్న కుట్రలు ఏంటి, ఎవరెవరు ఏ విధంగా ఆలోచిస్తున్నారు అండ్ వారి ఏ విధంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారు, వారి నెక్స్ట్ ప్లాన్స్ ఏంటి అనేది నేను రీడింగ్ చేశానండి, ఛానల్లో అప్లోడ్ చేశాను. ఇంకెవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారికి మీరు చెప్పాలనుకున్న ముఖ్యమైన టాప్ 10 మెసేజెస్ ఏంటి ప్లీజ్ చెప్పండి ఏంజల్స్. ముఖ్యమైన టాప్ 10 మెసేజెస్ ఏంటి? మీరు ఏదైనా కొంచెం టైం తీసుకోండి, రెస్ట్ తీసుకోండి, ఓకేనా? సో ఓవర్ బర్డెన్ అవ్వద్దు, అదే పనిగా వర్క్ చేస్తూ ఉన్నారు అని చెప్తున్నారు. అండ్ ఏదైనా డిసిజన్ తీసుకునేటప్పుడు దాని గురించి ఆలోచించండి, ఎక్కువగా కొంచెం టైం స్పెండ్ చేసి అన్ని రకాలుగా ఆలోచించి, ఓకే ఇది మనకి వర్క్ అవుతుంది, ఓకే ఇది కరెక్ట్ పాతే, దీనివల్ల ప్రాఫిట్ వస్తుంది అని డిసైడ్ అయ్యాక కన్ఫర్మ్ చేసుకున్నాకే దానిని కంటిన్యూ చేయండి అని చెప్పి చెప్తున్నారండి. నిర్ణయం తీసుకునే ముందు కొంచెం ఆలోచించండి అని చెప్తున్నారు. అలాగే మీ లైఫ్లో ఒక ఇంపార్టెంట్ అచీవ్మెంట్ అనేది త్వరలోనే అచీవ్ చేస్తారంట. మీరు చాలా సెల్ఫ్ డిసిప్లిన్గా ఉంటున్నారండి. మీ యొక్క will power, ఏది చేయాలనుకుంటే చేయగలుగుతున్నారు. సో మీకు ఆ క్యాపబిలిటీ అనేది వచ్చిందని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారు. అలాగే పబ్లిక్లో మీరంటే గౌరవం పెరిగింది, మీరంటే గుర్తింపు వచ్చింది అని చెప్తున్నారండి. ఎవరైనా పబ్లిక్కి సంబంధించి ఏమనుకుంటున్నారో ఏమవుతుందో అని అనుకుంటే లేదండి, మీ గౌరవానికి ఎలాంటి భంగం కలగలేదు. అండ్ మీరు ఏదైతే చేద్దాం అనుకుంటున్నారో దాన్ని మళ్ళీ ఒకసారి చెక్ చేసుకొని కరెక్ట్గా ఉందా లేదా చూసుకోండి అని చెప్పి చెప్తున్నారు. ప్రజెంట్ మీరు న్యూ డైరెక్షన్లో మూవ్ అయ్యే టైం వచ్చేసిందండి. ఎప్పుడూ చేస్తున్న పని కాకుండా ఒక కొత్త డైరెక్షన్లో మూవ్ అవుతారు. సో కీప్ గోయింగ్, ఓకేనా? మీకు ఏదైతే పని ఇష్టమో దాని మీద వర్క్ ఆన్ చేయండి అని చెప్పి చెప్తున్నారండి. ఇంకా చెప్పండి ఏంజల్స్. నమ్మకం ఉంచండి, ఓకేనా? మీ డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా ఫాలో అవుతారు, ఖచ్చితంగా సాధిస్తారు. మీరు వెళ్తున్న దారిలో మీ డ్రీమ్స్ని అచీవ్ చేస్తారు, అందులో ఎలాంటి డౌట్ లేదండి. మీకు అన్ఎక్స్పెక్టెడ్గా చాలా ఆపర్చునిటీస్ అనేవి వస్తాయంట. సో బిఏ డ్రీమర్ అని చెప్పి చెప్తున్నారు. మీరు ఏం అవ్వాలనుకుంటున్నారు డిసైడ్ చేసుకోండి అండ్ ఆ దారిలో వెళ్ళండి అని చెప్పి చెప్తున్నారు, ఓకేనా?
మీ యొక్క గ్రౌండ్లో స్టాండ్ అయి ఉండండి. మీరు ఎవరితో యుద్ధం చేయాలనుకుంటున్నారు, ఎవరితో మాట్లాడాలి అనుకుంటున్నారు, ఏ దారిలో వెళ్ళాలనుకుంటున్నారు అనేది ఆలోచించి డిసిజన్ తీసుకోండి. మీ యొక్క నమ్మకం ఏంటి, మీ యొక్క నిర్ణయాలు ఏంటి అనేది నేను బాగా ఆలోచించండి అని చెప్పి చెప్తున్నారండి. ప్రజెంట్ ఏదేదైతే ఒక క్షణం ఆగి ప్రజెంట్ మీరు ఏదేదైతే పని పెండింగ్లో ఉందో లేదా ఏదైతే చేద్దాం చేద్దామని వాయిదా వేస్తున్నారు అవన్నీ కూడా చిన్న చిన్న పనులన్నీ కూడా కంప్లీట్ చేసేసుకోండి. తర్వాత ఏంటంటే మీరు కంప్లీట్ చేసినందుకు మీకంటూ ఏదైనా ఒక గిఫ్ట్ అనేది ఇచ్చుకోండి. సో దానివల్ల ఏంటంటే మనకి కూడా ఒక ఎక్సైట్మెంట్ అనేది ఉంటుంది. ఓకే, ఈ పని చేసేస్తే నేను ఇది తీసుకుంటాను అన్నట్టుగా ఒక ఎక్సైట్మెంట్ ఉంటుంది. అది చిన్న గిఫ్ట్ అయినా సరే పెద్ద గిఫ్ట్ అయినా సరే ఏదో ఒక గిఫ్ట్ ఇచ్చుకోండి అని చెప్పి చెప్తున్నారు. అలాగే మిమ్మల్ని ఒక ఫాల్స్ అంటే ఒక అబద్ధపు ట్రాప్లో ఉంచాలి అని అనుకుంటున్నారంట కొంతమంది. ప్రజెంట్ మెటీరియల్ థింగ్స్ మీద ఎక్కువగా ఫోకస్ చేసేలాగా చేయడానికి ప్రయత్నిస్తున్నారంట, మెయిన్ పనులు కాకుండా. సో నెగిటివ్గా ఆలోచించడం కావచ్చు, ఫియర్ థాట్స్ క్రియేట్ చేయడం కావచ్చు, ఇలాంటివి చేయడానికి ప్రయత్నిస్తున్నారంట ఈగో వల్ల కొంతమంది. ఓకేనా? సో వాళ్ళు ఏమీ చేయలేక మిమ్మల్ని భ్రమలో ఉంచడానికి ప్రయత్నిస్తున్నారంట. సో అలాంటి వారిని పట్టించుకోవద్దండి. మీకున్న క్లారిటీ మీకు ఎప్పుడు ఉంది. ఓకేనా? మీరు ఏదైతే ప్లాన్ అనుకున్నారో దాన్ని రివిజన్ చేయాల్సిన టైం వచ్చేసింది. మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోండి. ఓకేనా? మీరు అనుకున్న ప్రజెంట్ అనుకున్న ప్లాన్ని మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోండి. అండ్ అది వర్క్ అవుతుందా లేదా అని చెప్పి చూడండి. మీరు అనుకున్న దానికంటే కూడా చాలా థింగ్స్ అనేవి మీ చుట్టూ జరుగుతున్నాయి, కానీ టైం అనేది తక్కువ ఉంది. సో మీరు చాలా చేయాలి అనుకుంటున్నారు, బట్ టైం అనేది అడ్జస్ట్ అవ్వట్లేదు అని చెప్పి చెప్తున్నారు. సో ఏంజల్ ఏం చెప్తున్నారంటే ఫస్ట్ మీరు ఏం చేయాలనేది క్లియర్గా డిసైడ్ చేసేసుకోండి. మొత్తం మీరు అనుకున్న అన్నిటిని షార్ట్ అవుట్ చేసేసి ఓకే ఇది మెయిన్, ఈ పని చేద్దాం మెయిన్ అని చెప్పి డిసైడ్ అయ్యి మీ టైంని దానికి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకోండి. ఓకేనా? అండ్ అలాగే మీరు ఏదైతే చేస్తున్నారో రెస్ట్ తీసుకోవడం మాత్రం మర్చిపోవద్దు, బ్రేక్స్ తీసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఓకేనా? కొన్ని థింగ్స్ మీరు అనుకున్నట్టుగా జరగకపోవచ్చు, కొన్ని జరుగుతాయి అనుకున్నవి జరగకపోవచ్చు. నిరుత్సాహపడద్దు, ఏదైనా సరే అది మనకి మంచిదే. ఓకేనా? కొన్ని సిచ్యువేషన్లో పాజిటివిటీ చూడకపోవచ్చు. కొన్నిసార్లు ఏదైనా పని చేసి దాని ప్రతిఫలం రాకపోతే అంటే ఏదైనా ఒక బౌల్ ఆఫ్ మిల్క్ అనేవి కింద పడిపోతే దాన్ని చూసి బాధపడుతున్న సిచ్యువేషన్స్ కొన్ని రావచ్చు. బట్ అంటే మీరు వర్క్ చేసినా అది మీరు అనుకున్నట్టుగా రాకపోవచ్చు కొన్నిసార్లు. సో వాటిని చూసి బాధపడద్దు, స్పిరిట్గా తీసుకొని ముందుకు వెళ్ళాలి. ఓకేనా? లెర్న్ చేసుకోవాలి, ఏదైతే మిస్టేక్ చేసామో దాన్ని కరెక్ట్ చేసుకోవాలి, మూవ్ అవుతూ ఉండాలి అని చెప్పి చెప్తున్నారు ఏంజల్స్. ఇంకా చెప్పండి ఏంజల్స్, మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? కొన్ని చాలా అంటే చాలా సడన్గా జరిగిపోతాయంటండి కొన్ని పనులు. ఆ విషయాలలో మీరు చాలా ఇమీడియట్గా యాక్షన్ కూడా తీసుకోవాలి. ఓకేనా? సో మీరు ఏదైతే చేద్దాం అనుకుంటున్నారో ఆ థింగ్స్ని కేర్ఫుల్గా డిసిజన్ తీసుకోండి అని చెప్పి చెప్తున్నారు. ఓకేనా? కొన్నిసార్లు చాలా క్విక్గా కూడా యాక్ట్ చేయాల్సి ఉంటుందంట. సో అప్పుడు చేయాలనుకున్న పనులు ఆలోచించి చేయండి అని చెప్పి చెప్తున్నారు. ఇంకా చెప్పండి ఏంజల్స్, మీరు ఏదైతే పని చేస్తున్నారో మిమ్మల్ని ఇబ్బంది పెట్టేవన్నీ కూడా ఎండింగ్ వచ్చేసాయి. మీరు స్పిరిచువల్ ట్రాన్స్ఫర్మేషన్కి వచ్చేసారండి. Time to move on. మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అన్ని సిచ్యువేషన్స్ని, పర్సన్స్ని, మాటల్ని, పనుల్ని అన్నిటిని మూట కింద కట్టేసి ఒక బాక్స్లో పెట్టేసి పక్కకు పెట్టేయండి. ప్రజెంట్ ఒక న్యూ ఫేస్. ఓకేనా? మళ్ళీ ఒక న్యూ ఫేస్లోకి వచ్చారు. సో ఇంకా ఇప్పుడు వరకు జరిగిన అన్నీ పక్కన పెట్టండి, ఫ్రెష్గా మళ్ళీ స్టార్ట్ చేయండి. అస్సలు టెన్షన్ పడాల్సిన లేదు, అస్సలు కంగారు పడాల్సిన అవసరం లేదు. సో ఫ్రెష్గా స్టార్ట్ చేయండి, క్లారిటీగా చేసుకోండి. మీరు చేసింది ఏది వృధాగా పోలేదు. ఓకేనా? దానికి తగ్గ ప్రతిఫలం మీరు ఖచ్చితంగా చూస్తారు, అందులో ఎలాంటి డౌట్ లేదని ఏంజల్స్ చెప్తున్నారండి. ఓకేనా? Be positive, keep going. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. నేను ఛానల్లో వీడియో అప్లోడ్ చేయగానే వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.